ఆర్థిక సమానతలు పెరుగుతున్నాయి, దాన్ని ఎవరు కాదనలేరు. ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు, దీన్ని ఎవరు కాదనలేరు. సో దేశంలో పేదరికం ఎలా ఉందంటే ఇప్పటికీ 70% భారతదేశ పౌరులు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోలేకపోతున్నారు. ఐక్యరాజ్య సమితి వాళ్ళ నివేదికలో స్పష్టంగా చెప్పింది, 1980 నుండి ఆర్థిక సమానతలు గణనీయంగా పెరుగుతున్నాయని చెప్పేసి. మన 80-90 పరిస్థితికి వచ్చేసరికి ఇద్దరే ఇద్దరు బిలియనీర్లు ఉండగా ప్రస్తుతం 334 మంది బిలియనీర్లు ఈ దేశంలో పెరిగారు. ఆ విధంగా అభివృద్ధి చెందారు. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు అనేది ఉదాహరణ. ఐదుగురు బిలియనీర్ల సంపద $3.2 బిలియన్ ఉంటే మాత్రమే ఉంటే ఆ రోజుల్లో నేడు మన దేశంలో కుబేరుల ప్రథమస్థానాన్ని ఆక్రమించినటువంటి వారి సంపద విలువ 11,61,800 కోట్లుగా ఉందని చెప్పేసి మనకి ఉన్నటువంటి నివేదిక ద్వారా తెలుస్తుంది. 2024 హురున్ ఇండియా రిచ్ లిస్ట్లో ఇటీవల దీనివల్ల తెలుస్తూ ఉంది. The reports 95% పెరిగిందని వీళ్ళ సంపద ఆ సంస్థ చెప్పింది. తర్వాత స్థానంలో వారి సంపద 10,14,700 కోట్లు. ఇంచుమించు ఇద్దరు బిలియనీర్ల సంపద భారతదేశ వార్షిక బడ్జెట్ సగం కంటే కుబేరుల ఆదాయం అర్థం చేసుకోవచ్చు. అంటే భారతదేశ బడ్జెట్లో సగానికి పైగా వీళ్ళ చేతిలో ఉందంటే అంత ఉన్నదంటే మరి ప్రజలకు వాళ్ళు ఏమైనా ఇస్తారు పెట్టుబడిదారులు? ఎంగిలి చైన్ కూడా పిలిస్తే కాకికాడ పోద్దని చెప్పిన పరిస్థితి ఉన్నది. సో ఇవన్నీ పెట్టుబడిదారీ వ్యవస్థకు సంబంధించినటువంటి అవలక్షణాలు. సో 140 కోట్ల జనాభా భారతదేశంలో ఉంటే ఈ దేశం సంపూర్ణ అభివృద్ధి జరగాలంటే దాన్ని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, ముందు చూపుగా వెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో కటిక దరిద్రంలోనే మగ్గుతున్న వాళ్ళు ఉన్నారు. తినడానికి తిండి లేక, కట్టడానికి బట్టలు లేక, ఉండటానికి ఇల్లు లేక సగం మంది భారతీయులు అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి అనేక అంతర్జాతీయ సంస్థలు, అనేక సర్వే సంస్థలు చెప్తున్నా మీకు బుద్ధి రావట్లేదు పాలక వర్గాలకి. ఇప్పటికీ 75% దేశ పౌరులు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవట్లేదని చెప్పేసి ఐక్యరాజ్య సమితి చెప్పినా మీకు సిగ్గులేదు. 90 నుంచి ఆదాయ సంపదల అసమానతలు అంటే ఒకటి పివి నరసింహారావు పెట్టినటువంటి ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వ్యవహారం కథ కార్ఖానం ఏదైతే ఉన్నదో భారతదేశ అనుభవంలో ఈ దేశంలో పెట్టుబడిదారులు డెవలప్మెంట్ అయ్యారు తప్పితే సబ్బండ వర్గాలు, ఈ దేశంలో వృత్తి కులాలు, ఈ దేశంలో అట్టడుగు వర్గాల ప్రజలకి అది నష్టం చేసిందనేది స్పష్టంగా చెప్పగలను. ఈ వేదిక కాదు ఏ వేదిక నుంచి అని తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.